H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఐఎన్పిఆర్కి, ప్రెస్ అకాడమీకి
సభకు అధ్యక్షత వహించాల్సిందిగా వెలివెల సత్యనారాయణ గారిని, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ గారిని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతున్నాను. JAAP ఫౌండర్ శ్రీ ఉప్పల లక్ష్మణ్ గారిని సభకు అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాను.
తెలుస్తుంది. ఈనాటి మన ఈ సభకు మనం పిలిచిన వెంటనే మన ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ తెలుగు అండ్ సంస్కృ సాంస్క్రిట్ అకాడమీ చైర్మన్ శ్రీ విల్సన్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. శ్రీ విల్సన్ గారికి శ్రీదేవి గారు పుష్పగుచ్చం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
ఆయన పిలిచి
ప్రత్యేకించి తెలంగాణ నుంచి వచ్చినట్టు మన టీజే సెక్రటరీ సంపత్ గారిని వేదికను అలంకరించగా కోరుతున్నాను.
నువ్వు ఇక్కడ
ఫోటో తీస్తారా?
చీర జరుపు.
అదే ఫోటో వస్తుందా?
సరే, ఇప్పుడు లోనికి రండి.
జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్ర ప్రదేశ్ JAAP ముప్పై మూడు సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగి ఎంతో సక్సెస్ఫుల్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దగ్గర నుంచి ఈనాటి ఆంధ్రప్రదేశ్ వరకు కూడా ఎంతో విజయవంతంగా కొనసాగుతుందనుకుంటే దానికి కారణం మన ఫౌండర్, ఎక్స్ ప్రెస్ కౌన్సిల్ సభ్యులు శ్రీ ఉప్పల్ లక్ష్మణ్ గారి వారే దీనికి ఆధారం. వారి వల్లనే ఇంత విజయవంతంగా మనము ఈ యూనియన్ రన్ చేసుకోగలుగుతున్నాము. అందుకని యాక్చువల్గా ఈనాటి ఫౌండేషన్ డే ప్రతి జిల్లాలోనూ కూడా ఏ జిల్లా హెడ్ క్వార్టర్లో వాళ్ళని సర్వ్ అరేంజ్ చేసుకోమని చెప్పేసి మన లక్ష్మణ్ గారు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం ప్రతి జిల్లాలో కూడా చాలా ఘనంగా ఈరోజు వేడుకలు జరుగుతున్నాయి. వాళ్ళ వాళ్ళకి తోచినట్టుగా ఒక జిల్లాలో రక్తదాన శిబిరాలు, ఒక రోజులో ఒక జిల్లాలో అన్నదానము, ఇంకోటి స్కూల్ చిల్డ్రన్స్కి బ్యాగ్స్ యూనిఫామ్లు సప్లై చేయటం, ఇంకొకటి వృద్ధాశ్రమంలో వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన పళ్ళు అవన్నీ పంచడం, వినూత్న కార్యక్రమాలతో ఎంతో వేడుకగా జరుపుకుంటున్నారు. అట్లాగే విజయవాడలో కూడా మేము ఇలా మా అందుకనే మేము వేరే జిల్లాల నుంచి ఎవరు కూడా స్టేట్ ప్రెసిడెంట్ కానీ జనరల్ సెక్రటరీ కానీ ఇతర ముఖ్య నాయకులు కానీ ఎవరు కూడా ఇక్కడికి రాకుండా ఆ కార్యక్రమంలో నిమగ్నం ఉండటం వలన లిమిటెడ్గా తక్కువ మందితో ఇక్కడే చేసుకుంటున్నాం. కానీ మరి నేను ఫౌండర్ గారిని రిక్వెస్ట్ చేస్తే లక్ష్మణ్ గారిని, కనీసం మీరు ఒక్కళ్ళన్నా ఇక్కడికి రండి సార్ అంటే, ఇది స్టేట్ హెడ్ ఆఫీస్ కాబట్టి ఇది మన ఇది మన యూనియన్కి స్టేట్ హెడ్ క్వార్టర్లో మన స్టేట్ యూనియన్ ఆఫీస్, ఇది ఆఫీసులోనే సింపుల్గా చేసుకుందామని చెప్తే నా కోరికను మన్నించి వారు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే విల్సన్ గారు ఆయన చాలా బిజీగా ఆయన కార్యక్రమాలు కల్చరల్ సాంస్కృతిక ప్రోగ్రామాలు ఉన్నప్పటికీ కూడా మన చైర్మన్ గారు మా కోరికను మన్నించి ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళకు కూడా ఆయన కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఆయన సందేశాన్ని కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను. అట్లాగే సభ్యులందరూ కూడా వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, లక్ష్మణ్ గారు లేకపోయినా కూడా మన కృష్ణా ఎన్టీఆర్ జిల్లా ఉమ్మడి జిల్లాల సభ్యులందరం కలిసి కనీసం నెలకు ఒకసారి ఇదే ఆఫీసులో మనం మీటింగ్ కండక్ట్ చేసుకుని ఒకరికొకళ్ళు ఇంటరాక్షన్ పెంచుకుంటే చాలా బాగుంటుందని నా కోరిక. దాన్ని బట్టి ఇక నుంచి మనం ఆ గ్రూపులో అడ్రస్ చేస్తూ పెడతాము, దానికి కూడా హాజరయ్యి అందరికీ కన్వీనియంట్ అయిన ఒక ఆదివారం ఏ వారం చూసుకుని మనం కూడా మీటింగ్స్ కండక్ట్ చేసుకుందాము. అట్లాగే అందరూ కూడా సహకరిస్తే బాగుంటుంది. అట్లాగే ఇప్పుడు అక్రిడేషన్స్, కొత్త అక్రిడేషన్స్ ఇవ్వబోతున్నారు. అట్లాగే నూతన కమిటీలు ఎన్నో వస్తున్నాయి, అక్రిడేషన్ కమిటీ, అట్లాగే అట్రాసిటీ కమిటీ, వెల్ఫేర్ కమిటీ, రకరకాల కమిటీలు కూడా మన జాబ్కి మన రికగ్నైజ్ యూనియన్ కాబట్టి మన జాబ్ మెంబర్లు కూడా స్థానాన్ని కల్పిస్తారు. అందుకని యాక్టివ్గా ఉండే మెంబర్లు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తే ఇరవై ఆరు జిల్లాల్లోనూ జిల్లా స్థాయిలో అట్లాగే రాష్ట్ర స్థాయిలో విజయవాడలో కూడా మనకి అందరికీ అవకాశం కలుగుతుంది. కాబట్టి మనం లక్ష్మణ్ గారి ఆదేశానుసారం ఈ జాబ్ని విజయవంతంగా రన్ చేసి మనం ఉపయోగపడుతూ మనం ఇతరులకు ఉపయోగపడుతూ మన జాబ్ని దిగ్విజయంగా రన్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇద్దరు ముందు కొద్దిగా కేక్ గ్రూప్ ఫోటో తర్వాత సభ్యులందరూ కూడా ఒక్కొక్కళ్ళు వచ్చి లక్ష్మణ్ గారి చేతుల మీదుగా, కొంతమందికి ఇష్టమైతే నా చేతుల మీదుగా కేక్ తినవలసిందిగా కోరుకుంటున్నాను. చేత్తోనే పెట్టండి, అది అందరికీ పెట్టాలి కదా, అలా తీసుకెళ్ళాము. చేతికి ఏమన్నా అది మీకు ఇచ్చారమ్మా? కేక్ ఇచ్చారా?
ఆయన మాట్లాడమండి సార్, పది నిమిషాలు ఆయన
ఇవాళ thank you thank you చెప్పా. అదే ఓకే చేస్తారా?
స్థాపించి ఘనంగా ముప్పై సంవత్సరం సందర్భంగా చేస్తున్నారు.
సుధీర్ కూడా ఇక్కడ
కేక్ కట్ చేసి
దానికి కృతజ్ఞతలు.
ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అసలు ఇది ఎందుకు పుట్టింది?
కేక్ కూడా పెట్టింది దీనిపైన.
పంతొమ్మిది వందల తొంభై మూడులో నవంబర్ పంతొమ్మిదిన లేబర్ డిపార్ట్మెంట్లో హైదరాబాద్లో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది.
అదే చెప్పించి చూసావా?
ఆ సందర్భంలో రాష్ట్రంలో కేవలం ఒకే ఒక జర్నలిస్ట్ యూనియన్ ఉండేది. అది సిపిఐ పార్టీకి అనుబంధంగా బషీర్ బాబు మీ అందరికీ తెలిసింది. సో లెఫ్ట్ భావాలతో యూనియన్ ఉంది, రైటు రైటిస్టుల భావాలతో కూడా యూనియన్ ఉండాలా జర్నలిస్టులకు అనేటువంటి ఒక ఆలోచన చేసి కొంతమంది సీనియర్ జర్నలిస్టులు అందరం కలిసి హైదరాబాద్లో ఒక చిన్న మీటింగ్ పెట్టుకుని ఇట్లా గెట్ టుగెదర్ లాగా, దానికి కొంతమంది పెద్దలు కూడా వచ్చారు. ఢిల్లీ నుంచి కూడా ఆల్ ఇండియా, అప్పటికే ఆల్ ఇండియా యూనియన్ ఢిల్లీలో పనిచేస్తున్నది, National Union of Journalist India అని జంతర్ మంతర్లో ఉంటుంది ఆఫీస్. సో వాళ్ళు ఆ పెద్దలు ఇప్పుడు లేరు, చనిపోయారు. రవి మీనాక్షి సుందరం అని చెప్పి తమిళనాడుకు చెందిన ఆయన ఫౌండర్ మన National Union of Journalist India. అలాగే ఉన్నారు ఫౌండర్స్, వాళ్ళందరూ లేరు ఇప్పుడు. వాళ్ళు కూడా వచ్చారు. వచ్చి ఎందుకు స్టార్ట్ చేయవచ్చు అనేటువంటి ఆలోచన వచ్చిన తర్వాత అందరం కలిసి ఒక రిజల్యూషన్ పాస్ చేసుకొని లేబర్ డిపార్ట్మెంట్ రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో అవన్నీ ఇచ్చి మనం పంతొమ్మిది వందల తొంభై మూడు నవంబర్ పంతొమ్మిదిన రిజిస్ట్రేషన్ అయ్యి మనకు సర్టిఫికేట్ ఇచ్చారు. సో అప్పటి నుంచి యాక్టివిటీ నడుస్తుంది. అంటే మామూలుగా బైలా ప్రకారం రెండు సంవత్సరాలకు ఒకసారి జనరల్ బాడీ, అంటే ఎవరి ఇయర్ జనరల్ బాడీ జరపచ్చు, ఎలక్షన్స్ మాత్రం రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. సో ఎవరి టూ ఇయర్స్ మనం మిస్ చేయకుండా అప్పటి నుంచి ఇప్పటి వరకు మధ్యలో స్టార్టింగ్లో ఒక సంవత్సరం మిస్ అయింది, తర్వాత మిస్ కాకుండా ఎలక్షన్స్ జరుపుకుంటూ ఎవరి టూ ఇయర్స్ మనం జనరల్ బాడీ జరుపుకొని మున్సిపల్ కాంప్లెక్స్ బుద్ధ భవన్లో మనకి ఆఫీస్ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొంభై ఏడులో ఆయన కేటాయించారు. ఇప్పుడు కూడా ఉంది, ఇప్పుడు తెలంగాణ యూనియన్ అక్కడ నడుస్తుంది మనకి.
సో అప్పటి నుంచి కూడా మనం పనిచేస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా నేను ఏదైతే నాకు ఆయనకు ఉన్నటువంటి సన్నిహిత సంబంధాల వలన నేను ఒకరోజు కూర్చొని అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే, ఇలా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక యూనియన్ ఉండడం కరెక్ట్ కాదు, ఇంకొక యూనియన్ కూడా ఉండాలి, ఆల్టర్నేటివ్ అనేది ప్రశ్నించే వాళ్ళు ఉండాలి, లేకపోతే వాళ్ళ ఇష్ట ప్రకారం అప్పుడు ఏమైందంటే వాళ్ళు ఏది ఆదేశిస్తే అది జరగాల. ఇది అలా కాదు, సమాచార శాఖ మంత్రి ఇలా ఉండాలి అంటే అలా ఉండాలి, ఇలా ఉండేది, ప్రశ్నించే వాళ్ళు లేరు. చంద్రబాబు నాయుడికి అర్థమైపోయి కరెక్ట్గా ఉండాల్సిందే అని చెప్పి, సరే నువ్వు లెటర్స్ అన్ని ఇచ్చేయి అంటే మనం లెటర్ సబ్మిట్ చేసిన తర్వాత
రండి.
అవతల యూనియన్ వాళ్ళు గట్టిగా వ్యతిరేకించారు, ఇవ్వకూడదని. వ్యతిరేకిస్తే ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఏ అది ఫలానా ఆర్గనైజేషను, లక్ష్మణ్ ఫలానా ఆయన ఎలా ఇస్తారు అని వ్యతిరేకించినప్పటికీ కూడా ఆయన లేదు ఉండాల్సిందే అని చెప్పి అప్పుడు మనకు రికగ్నేషన్ ఇచ్చి ఎప్పుడైతే ఏదైతే చెప్పారో కమిటీలు అన్నీ ఉన్నాయని అన్ని కమిటీలలో మన యూనియన్ ఇన్వాల్వ్ చేశారు. అంటే జియో జియోలో వచ్చేసేది టక్ టక్. సో అప్పటి నుంచి ఆయన కంటిన్యూ చేశారు ఆయన రెండు సంవత్సరాల టర్ములో. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. మళ్ళీ నేను రాజశేఖర రెడ్డి గారిని కలిశాను, ఇది పరిస్థితి అంటే లేదు కంటిన్యూ చేస్తాను, ఆయన కూడా కంటిన్యూ చేశారు. తర్వాత రోశయ్య గారు వచ్చారు, ఆయన కలిశారు, కంటిన్యూ అయింది. కిరణ్ కుమార్ రెడ్డి వచ్చారు, కంటిన్యూ అయింది. సరే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, సరే సరే రాష్ట్రం అయిపోయింది అంతా అయింది. మన యూనియనే కాకుండా మిగతా యూనియన్లు ఇప్పుడు ఈలోగా ఇంకా మళ్ళీ రెండు కొత్త యూనియన్లు వచ్చాయి. మొత్తం నాలుగు యూనియన్లు ఉన్నాయి ఇప్పుడు లేబర్ డిపార్ట్మెంట్లో. అంటే చాలా రిజిస్ట్రేషన్ అవి ఉన్నాయి కానీ రికగ్నైజ్ చేసినట్టు ఫోరే ఉన్నాయి. సో ఆ నాలుగింటిని కూడా నాకు ఒకసారి ఒకరోజు సాయంత్రం రాత్రి సీఎంఓ నుంచి ఫోన్ వచ్చింది, నేను తీసేయాలని ఉన్నాడు, మరి మీది కూడా తీసేస్తారు, లేకపోతే ఒక చర్చ జరుగుతుంది అన్నప్పుడు మీరు పెడితే అందరినీ పెట్టండి, తీసేస్తే అందరినీ తీసేయండి, కానీ ఒకటి పెట్టి ఒకటి పెట్టకపోతే కోర్టు పోతారు, ఇబ్బందులు వస్తాయని చెప్పారు. సో దాంతో ఏమో మరి తను ఒక మూడి మనిషి కదా, కనీసం జర్నలిస్టులతో డిస్కస్ చేయకుండానే ఏ యూనియన్కు లేకుండా మొత్తం తీసేశాడు. ఆయనకు సంబంధించిన మీడియా సంస్థల సభ్యులతో కమిటీలు వేశాడు, మిగతా వాళ్ళు ఎవరు లేరు. సో అది ఐదు సంవత్సరాల కాలం గడిచిపోయింది. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. మరి
Telugu and Sanskrit academy chairman Shri Wilson గారిని వారి సందేశాన్ని, వారి ఆశీస్సుల్ని జాప్కి అందజేయవలసిందిగా కోరుతున్నాను.
సభకు అధ్యక్షత వహించిన సూర్యనారాయణ గారికి, సత్యనారాయణ గారికి, అదేవిధంగా మాకు మార్గదర్శి పెద్దలు, ఈ సంస్థ వ్యవస్థాపకుల్లో ఒకరైన ఉప్పా లక్ష్మణ్ గారికి, అదేవిధంగా సంపత్ గారికి, ఇక్కడ విచ్చేసిన నా జర్నలిస్టు సోదరులందరూ కూడా నేను ఉద్యమాభినందనలు తెలియజేస్తాను. సంవత్సరంలో జర్నలిస్ట్నే, ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికల్లో జర్నలిస్ట్గా పనిచేశాను. ఇప్పుడు కూడా సాహిత్యాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఉషా అనే మ్యాగజైన్ కూడా రన్ చేస్తున్నాము. ఉషా వారపత్రిక వస్తుంది, అచ్చులో పక్షపత్రిక వస్తుంది. అదేవిధంగా ఇది అది మళ్ళీ
లేదా
పోతే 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 అదేవిధంగా ఉషా డిజిటల్ డైలీ కూడా వస్తుంది. అంటే నాలుగు పత్రికలు
సార్ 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 నమస్కారం సార్. బాగున్నాను సార్.
తీసుకొస్తున్నాం. అంటే రాజకీయాల్లో మేము ఉన్నప్పుడు కూడా
సార్ సార్ ఒక ఐదు నిమిషాల్లో వస్తాను. చిన్న మా JAAP ఫౌండేషన్ మీటింగ్ నేను చేస్తాను.
మా గుండె చప్పుడు అంతా కూడా వినబడుతుంది ప్రజా సమస్యల్ని ప్రతిధ్వనించడమే. సాహితీ పత్రిక అయినప్పుడు కూడా మా పత్రికల్లో చాలా స్పష్టంగా సామాజిక అంశాలు కూడా జోడిస్తున్నాం. వీటన్ని ఇవన్నీ కూడా ఎలా ఉంటే ఒక సిరా చుక్క లక్ష మెదళ్ళ కదలిక అన్నారు పెద్దలు. కాబట్టి ఒక జర్నలిస్టు అనబడేవాడే ఈరోజు సమాజానికి ఒక మార్గదర్శిగా మాట్లాడే మారారు, ఒక రక్షకుడు కూడా మారారు. ఫోర్త్ ఎస్టేట్ అనేది మీడియా చాలా బలమైన ప్లాట్ఫామ్. మనకి ఏదైతే నాలుగు స్తంభాలు అనుకుంటున్నామో ఒక మూల స్తంభం మీడియా. ఎందుకంటే జ్యుడిషియరీ ఫెయిల్ అయినా, లేకపోతే లెజిస్లేటర్ ఫెయిల్ అయినా, లేకపోతే మరొక వ్యవస్థ ఫెయిల్ అయినా, ఏది ఫెయిల్ అయినా సరే సమాజం మనుగడ సాగిస్తుంది. కానీ మీడియా ఫెయిల్ అయిపోతే ఇక సమాజం లేదు, అక్కడ రాక్షసత్వం ఉంటుంది, అరాచకం ఉంటుంది. ఇప్పుడు కొన్ని కమ్యూనిస్ట్ రాష్ట్రాల్లో, దేశాల్లో మనం చూస్తుంటాం, అది చైనా కావచ్చు, లేకపోతే రష్యా కావచ్చు, ఇంకో దేశం కావచ్చు. అక్కడ ఆడ మీడియా గొంతు నొక్కడం ద్వారా వాళ్ళు చెప్పేదే బయట ప్రపంచానికి వెళ్తుంది. కానీ అదృష్టశాతం భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం రాశారో ఆ రాజ్యాంగం ప్రకారం మనకి ఆర్టికల్ నైన్టీన్ స్వేచ్ఛను ప్రసాదించే హక్కు మనకుంది. కాబట్టి ఆ హక్కుని మనం కాపాడుకుంటూ మనం ప్రజల కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యేది మీడియా మాత్రమే. ఎందుకంటే ఎక్కడైనా సరే ఒక బాలిక మీద అత్యాచారం జరిగినా, లేకపోతే ఎక్కడైనా ఒక హత్య జరిగినా, మరి ఎక్కడైనా అవినీతి జరిగినా, ఎక్కడ ఏ దుర్మార్గం జరిగినా మిగతా వ్యవస్థలు నిద్రపోవచ్చు.
కానీ మీడియా వస్తే మాత్రం నిద్రపోదు. అట్లా నిద్రపోకూడదు కూడా. నిద్రపోతే అది మీడియా కిందకి రాదు. అంటే మనం ఒక పటిష్టంగా మనం ఒక వ్యవస్థ నిర్మాణం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. చేసుకుంటూ వెళ్తున్న క్రమంలో మరి JAAP అనే ఒక సంస్థ ప్రజల గుడ్డు చప్పుడు ప్రజల జర్నలిస్టులకు ఒక ప్లాట్ఫామ్గా మారడం అనేది మరి చాలా సంతోషదాయక విషయం. దశాబ్దాలుగా లక్ష్మణ్ గారు ఆయన కాంప్రమైజ్ గాడు. ఆయన కొద్దిమందికి నచ్చకపోవచ్చు. ఆయన ఏదైనా స్పష్టంగా సూటిగా ఆయన చెప్తారు. ఆయన అరుపులో మన ప్రేమ చూడాలి తప్ప అరుపును చూడకూడదు. ఏదైనా ఉంటే స్పష్టంగా చెప్తాడు, నిలదీస్తాడు. కాబట్టి ఆయన సైకాలజీ నాకు తెలుసు కాబట్టి ఆయన ఒక్కొక్కసారి ఆయన తిట్లుగా దీవెనలుగానే భావిస్తాం. అలుగుతాడు పసిపిల్లలాగా. మరి ఇన్ని స్వభావం ఇన్ని లక్షణాలు ఉన్నా అంటే నేను ఒక జర్నలిస్ట్ ముందు రైటర్ని కాబట్టి హ్యూమన్ సైకాలజీ మీద నాకు పరిపూర్ణ అవగాహన ఉంది. ఫ్రాయిడ్ థియరీ దగ్గర నుంచి అంతకుముందు టీచర్ గారు జర్నలిస్ట్ టీచర్ గారు తొమ్మిది సంవత్సరాలు ఏడు నెలలు పనిచేశాను. గవర్నమెంట్ టీచర్ గారు వర్క్ చేశాను. రిజైన్ చేసి రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఉద్యమాల్లో కూడా పనిచేశాము. నేను ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పనిచేసినప్పుడు ఆ రోజు ఉద్యమాన్ని బ్లోప్ చేసింది మీడియా. నాకున్న మీడియా అనుభవంతో వెళ్తే ఆ రోజు వాసుదేవ్ దీక్షితులు కానీ, ఆంధ్రప్రభ, హిందూ ఎడిటర్ రాజేంద్ర ప్రసాద్ గారు కానీ, ఏబీకే ప్రసాద్ గారు కానీ, అదేవిధంగా ఈనాడు అప్పట్లో నేను ఈనాడులో పనిచేస్తున్నప్పుడు రాంప రమేష్ బాబు గారు చనిపోయారు ఆయన, వారు కానీ, ఇలా పెద్ద పెద్ద ఎడిటర్ ఎడిటర్స్ కానీ పెద్ద పెద్ద వాళ్ళు కానీ వాళ్ళ సహకారం తీసుకోవడం ద్వారానే ఆ ఉద్యమాన్ని మేము పైకి ఉవ్వెత్తున వేసేలా చేసాము. ఉషా ఉషా అనే ఒక మ్యాగజైన్ని మేము పక్షపత్రిక, వారపత్రిక, మాసపత్రిక, అదేవిధంగా ఉషా పేరుతో డిజిటల్ డైలీ కూడా మేము తీసుకొస్తున్నాము. అదేవిధంగా ఉషా యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నాము. మేము చెప్పేది ఏంటంటే సమాజానికి ఉపయోగపడే సాహిత్యం కానీ, సమాజానికి ఉపయోగపడే వార్తలు కానీ, అదే నిజమైన ఫోర్త్ ఎస్టేట్. కాబట్టి జాతీయవాద దృక్పథాన్ని ఎప్పటికీ విన్నాడం. అటువంటి జాతీయవాద దృక్పథంతో ఆర్ఎస్ఎస్ మీద రకరకాల నీలాప నిందలు వస్తున్న సమయంలో ఆర్ఎస్ఎస్ని ఆ ఎప్పుడు పుట్టింది, ఎలా పుట్టింది, దాని వెనుక లక్ష్యం ఏంటి, ఆశయాలు ఏంటి, వీటన్నిటిని విశ్లేషిస్తూ గన్నవరపు నరసింహమూర్తి ఒక ఒక పెద్ద రైటరు, పెద్ద జర్నలిస్టు, ఆయన ఒక పెద్ద పెద్ద ఉద్యోగి. వారి ద్వారా ఒక మంచి ఆర్టికల్ కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఉషా నిరంతరం ప్రజలకు ఉషోదయంలా మారుతుందని కూడా తెలియజేస్తూ దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, కొనాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను.
అనుభవాల్ని విశదీకరించి మనం మనందరికి కూడా ఎంతో ఉత్తేజాన్ని కలిగించారు. అలాగే మన JAAP పునః డెవలప్మెంట్ కోసం కొంతమంది వాళ్ళ మ్యాగజైన్ తరపున జర్నలిస్టులు కూడా మన మన జాపులో చందాదారులుగా చేర్పించడానికి, సభ్యులుగా చేర్పించడానికి ఒప్పుకున్నారు కాబట్టి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. మేము
ఏమంటే పట్టుకో
దానిలో అది ఇంకో షాల్ కూడా సార్ సందర్భం.
సందర్భ మహిళా జర్నలిస్ట్ మీరు మీకు కూడా ఉందన్నమాట. ఏ సత్యనారాయణ గారు
రండి, నువ్వు రా, రండి.
అందరూ నిలబడే
ఉన్న మెంబర్స్ అందరు వస్తే ఒకసారి గ్రూప్ ఫోటో తీయించుకుందాం సార్ వాళ్ళతో. అందరు ఇటు రండి.
అనుకుంటే రాజా.